ఫ్రెండ్స్, నిర్మల్ జిల్లాలో నిర్మల్ జంగల్ హనుమాన్ బంగల్పేట్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నిర్మల్ పురవీధుల గుండా శోభాయాత్ర అయితే నిర్వహిస్తున్నారు. చూద్దాం రండి. జై హనుమాన్, జై శ్రీరామ్.
ఈరోజు ప్రతి సంవత్సరం లాగే అంగరంగ వైభవంగా పల్లకి ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్నది. ఈ పల్లకి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క యువకులకు, స్వాములకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు రేపు జరగబోయే శ్రీ భక్త జంగల్ హనుమాన్ స్వామి మందిరం వద్ద శ్రీ మహా అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని శ్రీ హనుమాన్ దీక్ష స్వాముల తరఫున కోరుకుంటున్నాము. మరియు అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణా, ధన రూపేణా ఏదైనా సమర్పించుకునే వారు ఉంటే పల్లకి వద్దకు వచ్చి సమర్పించుకోవాలని కోరుకుంటున్నాము. జై హనుమాన్, జై జై హనుమాన్. అంగరంగ వైభవంగా శ్రీ భక్త జంగల్ హనుమాన్ బంగాల్పేట్ స్వామి వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. అదేవిధంగా రేపు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరియు ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా యువకులు, మాతలు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా రావాలని మనస్ఫూర్తిగా దీక్షా స్వాముల తరఫున.